తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి మహానాడు మే 27, 28, 29 జరపడం ఆనవాయితీగా వస్తుంది. దాంట్లో భాగంగా ఎప్పుడైనా హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి అట్లా పెద్ద పెద్ద నగరాలు జరుగుతున్నాయి. కానీ ఈ దఫా జగన్మోహన్ రెడ్డి గారి ఈ సొంత జిల్లా అయిన ఈసారి సీట్లు ఎక్కువ కావడంతో ఇక్కడ ఏర్పాటు జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో భాగంగా మినీ మహానాడులో మన వరదాడి గారు, ఎమ్మెల్యే గారు రేపు దినం భారత్ ఫంక్షన్ హాల్లో మినీ మహానాడు భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా అందరూ కుదురు నియోజకవర్గం నుంచి, టౌన్ నుంచి కానీ నియోజకవర్గం నుంచి అందరూ వచ్చి దాన్ని మినీ మహానాడు జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే 27, 28 ప్రతితో 20,000 మంది, 20,000 మందితో మా మహానాడు కార్యక్రమం జరగడము, 29వ తారీఖున 5 లక్షల మందితో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన వరదాడి గారి నాయకత్వంలో కుదురు నుంచి దాదాపు 200 బస్సులు, 200 వెహికల్ కార్లు కానీ అన్ని కలిపి 20,000 మంది టార్గెట్ పెట్టడం జరిగింది. ఆయన నాయకత్వంలో అందరం పోయి మనము ఈ మినీ మహానాడు జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.